పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒక చిన్న వచనాన్ని చదివి మనము కాసేపు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదో వచనాన్ని చదివి మనము కాసేపు వాక్య ధ్యానం చేద్దాం.
భూ ప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడుదురు.
ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, మహోన్నత దైవమా, యేసు క్రీస్తు రక్తము ద్వారా కృపాస్తరించని ప్రార్థనలు చేయుచున్న దీనులను కనికరించండి. ఇప్పటికీ ఎప్పటికీ మేమే తగ్గాలి, మీరు హెచ్చాలి కనుక నేల మటుకు తగ్గిపోతే మిమ్మల్ని ఆకాశానికి హెచ్చించు మీ పాదములకు అప్పగించుకుంటున్నాం. మహిమగల మీ సేవకు పునరంకితమవుతున్నటువంటి ఈ మంటి కుండను మహిమైశ్వర్యముతో నింపి మీరు వాడుకొనదగిన యోగ్య పాత్రగా మలచి మీరు చేయనుద్దేశించిన కార్యములన్నీ మీ శైలిలో మీ స్థాయిలో ఈ కార్యములు మీ కార్యములు జరిగించమని కోరుతున్న ఆటంకాలు, అభ్యంతరాలు, శోధనలు, బలహీనతలు యేసు నామములో వేలతో పెలగించి వేస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడా, మీ అధికారం లొంగిపోయి నడిపింపును ఆహ్వానిస్తూ బోధకు చెవ్వెక్కుతుండగా మీరే మాకు బోధకుడిగా, నాయకుడిగా మీ కార్యాలన్నీ మీ శైలిలో మీ స్థాయిలో చేసి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీకు అభ్యంతరం లేకపోతే యేసయ్యకు స్తోత్రం చెప్తూ ఒక క్షణం అలా చప్పట్లు కొట్టగలరా? యేసయ్యకు స్తుతులు చెబుతూ కొట్టాలి చప్పట్లు, వట్టిగా కాదు. ఆమేన్. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని ప్రజలరా, నా వైపు చూస్తూ దేవుని వాక్యాన్ని వినండి. బహు విచిత్రమనిపించే, ఇంకా నెరవేరలేదేమోనే బాధ మిగిలిపోయే ఒక అద్భుతమైన వాగ్దానం ఇది. భూ ప్రజలందరూ భూ ప్రజలందరూ మీరు నా నామమున పిలువబడుట చూచి మీకు భయపడుదురు.
ఈ వాక్యం అత్యంత అరుదుగా బహు కొద్ది మందికే నెరవేరిందేమో అనిపిస్తుంది. కానీ ఇతర వాగ్దానముల వలనే ఎలాంటి మినహాయింపు లేకుండా, శశభిషలకు తావు లేకుండా ఈ వాగ్దానమును కూడా దేవుడు మన జీవితంలో తప్పక నెరవేర్చగలరని నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. విశ్వాసముతో ఆ మాటను ప్రకటిస్తూ ఉన్నాను. ప్రియులరా, భూ ప్రజలందరూ భూ ప్రజలందరూ మీరు నా నామమున పిలువబడుట చూచి మీకు భయపడుదురు. అబ్బో, వారి దేవుడు గొప్ప దేవుడు, వారి దేవుడు వారి పక్షంగా యుద్ధాలు చేస్తాడు, వారి దేవుడు వారిని ఎలాగైనా కాపాడేస్తాడు. వారి దేవుడికి వారి మీద కోపం వచ్చి శిక్షిస్తే, శపిస్తే తప్ప మనంతట మనమైతే వారికి ఏమీ చేయలేం అనే ఒక అద్భుతమైన సమాచారము ప్రజల గుండెల్లో ప్రభు ఉంచుతాడని చరిత్రను చూస్తే మనకు తెలుస్తుంది. నిన్నటి దినాన దేవుని వాక్యాన్ని మనము ధ్యానించినప్పుడు మన హృదయాల్లో ఉన్నటువంటి ఒక మంచి ఆలోచన ప్రభువు ఎలా ఇచ్చారంటే, శత్రువు అసలు ఎందుకు పైచేయి సాధిస్తున్నాడు, శత్రువు ఎందుకు పైచేయి సాధిస్తున్నాడు అనే విషయాన్ని మనము ధ్యానం చేసినప్పుడు, గెలిపించే చేతులు బరువెక్కుతున్నాయి గనుకనియు, మన మీద ఉదయించిన సూర్యుడు అస్తమించుటకు త్వరపడుచున్నాడు కనుక ఆ సూర్యుడు ఆ వెలుగు అస్తమించుటకు త్వరపడక నిలిచినట్లయితే కార్యము సంపూర్ణమవుతుందని, మందసము చెరపట్టబడుచున్న తిరిగి సమకూర్చు ప్రయత్నములో క్రమములు తప్పుతున్నారు గనుక శత్రువు పై చేయి సాధిస్తున్నాడని దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. ఈ పూట ఆ శత్రువుపై నీకు ఒక స్పష్టమైన ఆధిపత్యం వచ్చినట్లుగా, అసలు శత్రువు భయపడే ఒక స్థాయి నీకు ఎలా వస్తుందో కొద్దిసేపు మీ ముందుకు తేవాలని నేను ఆశపడుతున్నాను. గత రాత్రే విస్పష్టంగా ప్రకటించాను, ఏ శరీరి మనకు శత్రువు కాదు. ఈ యుద్ధము, ఈ పోరాటము దేశముల మధ్య, మతముల మధ్య, జనముల మధ్య, జాతుల మధ్య, వర్గముల మధ్య, విశ్వాసాల మధ్య కాదు, కాకూడదు. ఇది కేవలం దేవుని పిల్లలైన మనుషులకును ఎలాగైనా వారు పరలోకం రాకుండా అడ్డుపడాలని ప్రయత్నం చేస్తున్న ఆకాశ మండల మందున దురాత్మల శక్తులకు మధ్య మాత్రమే జరుగుచున్న ఆధ్యాత్మిక పోరాటమని, వాటి ఏలుబడి, వాటి ప్రభుత్వ మానవ జీవితాలను అతలాకుతలం చేస్తుండగా వాటి ఆధిపత్యమును, అధికారమును, ప్రభుత్వమును కొట్టివేయుటకై ఆత్మలో మోకాళ్ళ మీద విశ్వాసముతో, కన్నీళ్లతో, పరిశుద్ధాత్మ శక్తితో, వాక్య వాగ్దానాలతో దేవుని ప్రజలు, సేవకులు చేయుచున్న ఒక ప్రార్థన పోరాటము తప్ప మరొక యుద్ధమేమీ లేదని, అందులో మనం ఎప్పటికీ ఉండమని, ఎవరి మధ్య జరిగినా దాన్ని హర్షించమని, స్వాగతించమని, శాంతి స్థాపన లక్ష్యంగా బ్రతుకుతామని, పనిచేస్తామని పునరుద్ఘాటిస్తూ ఈ ఆత్మీయ పోరాటములో శత్రువైన సాతాను ఎవడికి భయపడతాడు? ఎప్పుడు భయపడతాడు? ఎలా భయపడతాడు? ఒట్టికి ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం అంటే వాడు భయపడతాడా? ఎట్లా చేద్దాం? ఓ ప్రార్థించిన కొబ్బరి నూనె డబ్బా చూపిస్తే సైతాను భయపడతాడా? ఓ ప్రార్థించిన కర్చీఫ్ జోబులో పెట్టుకుంటే ఇక మనం దర్జాగా తిరగొచ్చా? సార్వత్రిక సంఘాన్ని, మానవ జాతిని ఇబ్బంది పెడుతున్న శత్రువు భయపడునట్లుగా మనం ఏం చేయగలం? శత్రు శిబిరాన్ని వణికించగలిగిన వ్యవహారం ఏమిటి? నీకు భయపడుదురు అన్న వాగ్దానం ఒకటి ఉంది కదా. ఎన్నో వాగ్దానాలు పొందుకున్న మనకి ఈ వాగ్దానం ఎందుకు సొంతం కాకూడదు? ఈ విషయమై శత్రు శిబిరాన్ని కలవర పెట్టగలిగిన, దుఃఖ పెట్టగలిగిన, భయపెట్టగలిగిన, ఆధ్యాత్మిక చైతన్య స్ఫూర్తిని రగిలించగలిగిన ఒకటి రెండు విషయములను మీ ముందు ప్రస్తావిస్తున్నాను. కృపగల దేవుని ఆత్మ మనందరితో మాట్లాడునుగాక. దేవుని పరిశుద్ధాత్మ కార్యములలో బలముగా జరుగునుగాక. ఆత్మ దేవునికి అప్పగించుకుని బిడ్డలు ఒకసారి చేతులెత్తి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓసారి నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయం, నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయం పదో వచనాన్ని చదివి సహాయం చేయండి.
హోరోనీయుడైన సన్బల్లటును అమ్మోనీయుడైన టోబియా అను దాసుడును ఇశ్రాయేలులకు క్షేమము కలుగు చేయువాడు క్షేమము కలుగు చేయు ఒకడు వచ్చినని విని బహుగా దుఃఖపడిరి.
మీకేమైనా కొంచెం ఓపుకుంటే ఒకసారి చప్పట్లు కొడతారా?
హల్లెలూయా.
కష్టం అనుకోకుండా కొట్ట పవర్ఫుల్గా. ఆమేన్. బహు విచిత్రమైన అద్భుతమైన, అరే భలే ఉంది అనిపించే వచనం. ఎన్ని వందల సార్లు చదివినా, కనీసం ఒక వెయ్యి సార్లు చదివి ఉన్నా నాకు అది చాలా ఫ్రెష్గా, భలే విచిత్రంగా, మధురంగా, అద్భుతంగా అనిపిస్తుంటుంది. నా మట్టుగా వచ్చినాన్ని ఎన్ని వందల సార్లు నేను చదివానో, ధ్యానించానో, వల్లవేశానో అంతులేదు. నా వైపు చూస్తూ వినండి బిడ్డలారా, దేవుని ప్రజలైన ఇశ్రాయేలులకు వ్యతిరేకంగా, దేవుని మందిరమైనటువంటి ఆ పరిశుద్ధ స్థలానికి వ్యతిరేకంగా, దేవుని మందిరమున్న యెరూషలేము పట్టణానికి వ్యతిరేకంగా, దేవునికి మాత్రమే భయపడి సేవ చేసే యూదా జాతికి వ్యతిరేకంగా కక్ష కట్టిన అనేక రాజ్యాలలో, అనేక రాజులలో ఇప్పుడు చదివిన ఇద్దరున్నారు, టోబియా, సన్బల్లట్. ఈ టోబియా, సన్బల్లట్ అనే ఇద్దరు వ్యక్తులు యూదా జాతిని విపరీతంగా సహించుకునేవారు, వ్యతిరేకించేవారు, వారి మానసిక స్థైర్యమును దెబ్బతీయాలని కోరుకునేవారు, వారి మీద ఎన్ని రకాల దాడులు చేయాలో అన్నీ చేసిన వారు, వారి ప్రాకారమును కూలగొట్టిన వారు, వారి మందిరమును అపవిత్రపరిచిన వారు, వారి గుమ్మములను తగలబెట్టిన వారు. అయ్యో ఇది మా పరిశుద్ధ స్థలం అని భావిస్తున్న యూదుల హృదయములు గాయపడినంతగా ఆ మందిర పవిత్ర స్థలాన్ని దెబ్బతీసి, దాని ఉపకరణములు అపవిత్రపరిచి, దాని గుమ్మములు తగలబెట్టి, దాని ప్రాకారములు కూల్చి వారి హృదయం మీద కొట్టాం, వారి విశ్వాసం మీద కొట్టాం, వారి మనోస్థైర్యం దెబ్బతీశాం, వారి దేవుని మందిర గుమ్మాలే తగలబెట్టాం. వారు ఏ దేశంలో ఉన్నా యెరూషలేము వైపు తిరిగి ప్రార్థన చేస్తారు. అంత ధైర్యం వాళ్ళకి యెరూషలేము అంటే అక్కడ మా దేవుని మందిరం అని నమ్మకం, దాన్నే పడగొట్టాం. అయిపోయింది కలకథ. వాళ్ళ ధైర్యం వాళ్ళ దేవుడే కదా, వాళ్ళ స్ఫూర్తి వాళ్ళ మందిరమే కదా, వారి విశ్వాసం మందసమే కదా, వాళ్ళ నిరీక్షణ యెరూషలేము మందిరమే కదా, దాన్నే కొట్టి పారేశాం.
యూదులు ఇప్పుడు చలుస్తారు, వణుకుతారు, గతగతలాడతారు. ఒక్కొక్క లైన్లోకి వస్తాడు. ఏడుసు కొడితే జానా బెత్తడు దేశం, పుంజుడి జనం, ఎంట్రాయిల్ అడావుడి అని అపరిమితమైన అక్కసుతో, విపరీతమైన కోపావేశముతో వాళ్ళ దుశ్చర్యలకు పాల్పడ్డారు. ఇదేమి దాస్తే నీకు నచ్చకపోతే, నీకు కుదరకపోతే ఆడి సావాడు చస్తాడు ఆడి దేశంలో, నువ్వు ఆడి దేశం మీద పోయి ఆడిని కొట్టేది ఏమి దరిద్రం? ఇలాంటి పని ఎవడు చేసినా, ఏ దేశం చేసినా, ఏ కారణంతో చేసినా వేస్టే కదా. మళ్ళీ దానికి దేవుణ్ణి, విశ్వాసాన్ని వంకగా పెట్టడం ఇంకో దరిద్రం కదా. సరే, కానీ ఏం చేశారు? యెరూషలేము పట్టణాన్ని టచ్ చేశారు, ప్రాకారాన్ని కూల్చారు, మందిరపు గుమ్మాలు తగలబెట్టారు. యూదులు ప్రపంచంలో ఎక్కడ చెదిరి ఉన్నా అందరి హృదయాలు గాయపడలే చేసి విర్రవీగుతున్నారు. వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే, ఈ దెబ్బకు యూదులు తడుస్తారు, ఈ దెబ్బ కొరుకుతాడు, ఒక్కొక్కడు గసగసలాడతాడు, కాళ్ళ బేరానికి వస్తారు, సంధి చేసుకుంటారు. అయ్యా అన్ని నా శరణం నాచ్యుతమేవ శరణమ్మా అని కాళ్ళ మీదకి వస్తారు, త్రాహిమాం అని ఏడుస్తాడు ఒక్కొక్కడు. కొవ్వు కరుగుతో కొడికి రాని అని పీట వేసి కూర్చున్నాడు ఒక్కొక్కడు. ఇలా ఉండగా నెహేమియా అనండి ఒకసారి, ఏమిటా సైలెన్స్ అనొచ్చు కదా, ఖర్చా పెట్టుబడా? ఈ నెహేమియా అని ఒక వ్యక్తి ఈ దేశంలో వచ్చిన యుద్ధాలకి, కరువులకి, దెబ్బలకి, దాడులకి చెల్లా చెదురైపోయి వేరే దేశంలో తలదాచుకున్న స్థితిలో ఉన్నాడు. ప్రభు కృపలో సంఘానికి దూరమైన, ఇంటికి దూరమైన, దేశానికి దూరమైన, దేవునికి దూరం అవలా. దేవుణ్ణి పట్టుకొని అలాగే ఈ భక్తినే, ఈ విశ్వాసాన్నే, ఈ నమ్మకత్వాన్నే ఏ దేశం పోయినా అక్కడే చేసుకుంటున్నాడు. వ్యతిరేకతలో ప్రార్థన చేసుకుంటున్నాడు. మన పిల్లగాలకి హైదరాబాద్ వెళ్తేనే పోతుంది అంటే మరి ఊర్లో ఉన్నప్పుడు మరి ఆ విధంగా, మరి ఇప్పుడు ఏమైందిరా అంటే మరి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ వస్తే ఏమైపోయినట్టు, మధ్యాకాశంలో ఉన్నట్ట, మూడవ ఆకాశంలోకి వెళ్ళినట్ట, పరదేశంలో పైన కూర్చున్నట్టు, ఏందిరా నీ ఫీలింగు? హైదరాబాద్ పోతే ఏంటి, అమెరికా పోతే ఏంటండి? భక్తిని విడిచిపెట్టకూడదుగా, నేర్చుకునే క్రమాలు విడిచిపెట్టకూడదా? బాల్యం నుండి సండే స్కూల్లో నేర్చుకున్న ఉపదేశ క్రమాలు మర్చిపోకూడదుగా. నీకోసం కన్నీరు గార్చి ఉపవాసాలు ప్రార్థనలు చేసి ఉపదేశం నేర్పి రక్షణలో నడిపి విద్యాభ్యాసం అక్షరాభ్యాసం మొదలుకొని ఉద్యోగం కొట్టేదాకా నీకోసం కన్నీరు గార్చి నేర్చిన ఉపదేశాలు మర్చిపోకూడదుగా.
ఈ పోకడలో ఉన్న ఈ తరం బ్యాచ్లో లేడు నెహెమ్యా. పోనీ ఇంత చేస్తే అతను చేసేది క్లాస్ ఫోర్ ఉద్యోగం, రాజులకు గిన్నె అందించడం, రాజు సముఖమున ఉంటాడనే ఫీలింగ్ తప్ప ఎప్పుడు నుంచోనటమే. ఆ ద్రాక్షరసం గిన్నె పట్టుకుని ఉండాలా. ఆయన కొంచెం చిరాగ్గా, కోపంగా, ఆవేశంగా, టెన్షన్ కనపడితే ఓ చిరునవ్వుతూ,
రాజా, కొంచెం ద్రాక్షరసం పానము చేసి మీ ప్రాణములు తెప్పలు.
పనికి మళ్ళీ గొడవ
రాజు మన్నించునుగాక, కొంచెము తీసుకోండి, మీరు నెమ్మదిగా ఉండాలి.
చెప్తున్నా అర్థం కావట్లేదా?
మీ కనికరం మా మీద ఉండునుగాక, మీ కోపం మండకుండునుగాక, కొంచెం సేవించుడి.
అది ఉద్యోగం ఆ బాబుది. రాజు మీద విష ప్రయోగం జరుగుద్దేమో, కొంపల ముంచేవాడు దుర్మార్గుడు వంటగదిలో జొరబడి హత్యా ప్రయత్నం చేస్తాడేమో, రాజుగారికి ఏం తెచ్చినా ముందు ఒక సొక్క అట్టని వీడికేం కళ్ళు తిరగకపోతే వీడు బాగానే చూస్తుంది, అప్పుడు తీసుకుంటాడు రాజు పదార్థం ఏదైనా. సకల విష ప్రయోగాలు ప్రయోగించబడితే మొదటి ఇతని మీదే, ఒక క్లాస్ ఫోర్ ఎంప్లాయ్. ఐదేళ్ల ఊరు నుంచి కొందరు వచ్చారు యెరూషలేము నుంచి. అనాయ్ ఏంటి సంగతులు, praise the Lord brother, shalom, యెరూషలేం కైసే high, మాట ముచ్చట అవుతే శత్రువులు దాడి చేశారు, మన దేవుని పట్టణాన్ని దెబ్బ కొట్టారు, ప్రాకారములు కూలిపోయాయి, అయ్యో మందిరపు గుమ్మములు కాలిపోతున్నాయి, చాలా ఘోరం నష్టం జరిగింది, పరిశుద్ధ స్థలమంతా అపవిత్రపరచబడి త్రొక్కబడింది అంటే వాళ్ళు చెప్తే అప్పుడు వెంటనే నెహెమ్యా ఏమనుకోవాలి? హలో, అప్పుడు ఏమనుకోవాలి? దేవుని కృపను బట్టి మేము ఆ ప్రమాదములు జరుగుతున్న పట్టణములో లేము, ఇప్పుడు మంచి సిటీలోకి వచ్చాము, హల్లెలూయా అనుకో అనుకున్నారుగా పిల్లగాళ్ళు. దేవుని కృప అంటే మేము ఇప్పుడు ఊర్లో లేమండి, మరి సిటీలో కంఫర్టబుల్ జోన్లో, సెక్యూర్డ్ పొజిషన్లో మంచుకున్నామండి దేవుని కృపలో. వెంటనే ప్రార్థన చేసి, ప్రభు ఆ ప్రమాదకరమైన దాడులు జరిగే, యుద్ధములు జరిగే, బాంబు కాయలు పడే, కూల్చేసే, కాల్చేసే చోట మమ్మల్ని తప్పించి ఒక క్షేమ స్థలమునకు చేర్చముకు స్తోత్రం హల్లెలూయా అని ప్రార్థన చేస్తాడేమో అనుకుంటే ఈ వార్త వినగానే ఉన్న చోటే అట్ట కుప్పకూలిపోయాడంట. వేరే దేశంలో ఉన్నాడు, ఉంచి ఉద్యోగులు ఉన్నాడు, రాజు సముఖములో ఉన్నాడు, రాజునకు గిన్నె అందించే పొజిషన్లో ఉన్నాడు. నీకేందయ్యా బాధ, ఆయి కూర్చోవచ్చుగా. ఉన్న చోటే కుప్ప కూలిపోయి ఓ గడియ గంట కాదు, కొన్ని రోజులు. అమ్మో నా దేవుని పట్టణం పాడైందా, నా పితరుల సమాధులను పట్టణం పాడైందా, యెరూషలేము ప్రాకారము కూలిపోయిందా, మందిరపు గుమ్మములు కాల్చబడ్డాయా, పరిశుద్ధ స్థలము త్రొక్కబడిందా, అమ్మ బాబోయ్ ఎంత ఘోరం జరిగిపోయింది ప్రభువా అంటూ, నా ఫ్యామిలీకి ఏం లాస్ లేదుగా, నా ఉద్యోగానికి డోకా లేదా, ఆరోగ్యం బాగానే ఉందిగా. ఏడ్చేవాడు ఎవడన్నా ఉంటే, మోకాళ్ళ మీద పడితే, కన్నీరు కారిస్తే, ప్రార్థనలు చేస్తే ఎందుకు ఏడుస్తున్నారు? ఒంట్లో బాగోపోతే ఏడుస్తున్నారు, ఇంట్లో బాగోపోతే ఏడుస్తున్నారు, ఏదైనా శత్రువు కార్యాలు ఏడుస్తున్నారు. అన్నీ శుభ్రంగా ఉంటే ఏడ్చేవాడు ఎవడు అసలు?
We have to give super exemption for all these things to the Nehemiah, such a wonderful man of God. ఇలాంటి వ్యవహారములకు ఒక అద్భుత మినహాయింపు ఇవ్వాలి నెహెమ్యా అనే భక్తుడికి. అతనికి ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంది, ఫ్యామిలీ బ్రహ్మాండంగా ఉంది, ఉద్యోగం ఏ క్లాసుగా ఉంది, అసలు చీకు చింత కరువు కష్టం లేదు. వేరే దేశములో ఎక్కడో తమ స్వంత ఊర్లో దేవుని మందిరముకు దెబ్బ తగిలితే, గుమ్మములు కాల్చబడితే ఇక్కడ కూడనీళ్ళు మానేశాడు, కుప్పకూలిపోయాడు. కొన్ని దినముల పాటు ఏడుస్తూనే ఉన్నాడు. అరగంట ప్రార్థన చేస్తే అందులో సుఖ కన్నీరు కడితే ఈరోజు బేభత్సంగా చేశాం ప్రార్థన అనే ఫీలింగ్ వచ్చిందో కొడుకు. జరిగింది అరగంట, అందులో ఈడు గార్చింది ఒక సుక్క కన్నీరు. అన్న ఇవాళ దేవుడు నన్ను టచ్ చేశాడన్న. అసలు కన్నీరు అట్ట తిరిగిందంటే రాలే ఇంక బయటికి. విమర్శ కోసం చెప్పట్ల, బాలము లేని క్రైస్తవులు, దుఃఖము లేని క్రైస్తవులు, బా ప్రలాపించలేని క్రైస్తవులు, మహోన్నత విద్య నెరగని క్రైస్తవులు, అంగలార్పు విద్య నెరగని క్రైస్తవులు, రోదము చేయుటకు మరిచిన క్రైస్తవులు. బాధలు వస్తేనే ఏడుస్తావా? కష్టం వస్తే ఏడుస్తావా? శాపం వస్తే ఏడుస్తావా? అదేం క్రైస్తవ జీవితం అండి. బాధలు ఎవడైనా ఏడుస్తాడు కదా, కష్టం వస్తే ఎవరైనా ఏడుస్తారు కదా, అదే ఆ క్రైస్తవ జీవితం. శరీరధారి గుణ దినములన్నింటిలో యేసుక్రీస్తు ప్రభులు వారు మహారోదనతో, కన్నీళ్లతో విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు చేశారంటే పాకెట్ మనీకి డబ్బులు లేవని ఏడ్చాడా? ఒంట్లో నొప్పులో నేను ఏడ్చాడా? ఇంట్లో బియ్యం అయిపోయి ఏడ్చాడా? ఎందుకు ఏడ్చాడు నాయన? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కష్టం వస్తే ఎవడైనా ఏడుస్తాడు, అది పెద్ద విశేషం కాదు. కన్నీరు గార్చి ప్రార్థన చేయగా, అదే ఎందుకు గార్చావు కన్నీరు చెప్పు. పెనుగులాటకి, పోరాటానికి, ప్రార్థన జీవితానికి, మడిమ పట్టుకోవడానికి, మగసిరి కలిగిన పోరాటానికి ప్రతీకగా ఎవరు చెప్పినా, నేను చెప్పినా వందల సార్లు యాకోబు ప్రార్థన యబ్బోకు రేవులోదే చెప్తాం కదా. కానీ యబ్బోకు రేవులో యాకోబు చేసిన మహాప్రార్థనకి, పెనుగులాటకి, మగసిరి కలిగిన పోరాటానికి కారణం ఏంటంటే ఆయన చంపేస్తాడు కాపాడని. రాత్రంతా ప్రార్థించగల దైవజనులు, ఈ మాట సీరియస్గా తీసుకోండి. రాత్రంతా ప్రార్థించగల దైవజనులు మోకాళ్ళ మీద పడితే, ప్రార్థన చేయగలిగితే, ప్రభు తిరిగి మాట్లాడే వరకు, కనికరించే వరకు, జవాబొచ్చే వరకు, కాలు ఇరిగిన భౌతికంగా, శరీరములో ఆర్థికంగా కొంత నష్టం సంభవించిన ప్రార్థన మానని, మోకాళ్ళు దిగని, కన్నీరు ఆపని, రోదన చేయగలిగిన మగసిరి కలిగిన యోధులు కూడా తమ శరీర విషయాల కొరకు ఏడిస్తే ఇంకెంత ఘోరం సార్. దీనికన్నా దరిద్రం ఏంటి సార్ చెప్పండి.
పిల్లగాళ్ళకి అర్థమయ్యే క్రికెట్ భాషలో చెప్తాను. శత్రువు ఎవడైనా పిచ్చి ఏదైనా పిచ్చి పిచ్చిగా బాధేసే కెపాసిటీ ఉన్నవాడు ఎవడు వంద రూపాయలు ఎత్తాడికి మ్యాచ్ ఆడకూడదు. దేశం కోసం ఆడాలా, దేశం పరువు కోసం ఆడాలా. విని వీధులలో విదేశీ స్థలములలో జాతీయ పతాక రెపరెపలాడించడానికి ఆడాలా. ప్రజలారా, దేవుని బిడ్డలారా, అరే మోకరిస్తే తెల్లవారులు మొరపెట్టే శక్తి నీకుందా? అంత ప్రార్థనాత్మ పొందావా? కన్నీటి ఆత్మను కలిగి ఉన్నావా? విజ్ఞాపన మనస్సు నీకుందా? కానీ నువ్వు ఏడిచే దేనికోసం? పొద్దు గూగుల బియ్యం అయిపోయి నేను కడుపును పోతుందనో, డబ్బులు చాలతలేదనో. నా బాధ ఏంటి తెలుసా? కన్నీటి ప్రార్థన రోదనాత్మ కలిగిన వారు కూడా ఆత్మ సంబంధ విషయాల కొరకు ప్రార్థన చేయకపోతే, దేశంలో మహారక్షణ కొరకు ప్రార్థన చేయకపోతే, సంఘములో ఉద్యమం కొరకు ప్రార్థన చేయకపోతే, అసలు తమ పీకల మీదకి కష్టం వచ్చినా ప్రార్థన చేయకుండా ఎవడైనా ప్రార్థన చేసి ఎవడుంటాడు వెయ్యి రూపాయలు ఇచ్చి ప్రార్థన చేయించుకుందామని ప్రార్థనను అవుట్ సోర్సింగ్గా మార్చేసిన వాళ్ళ గురించి ఇంకేం చెప్పాలి నేను? వేరే దేశంలో ఉన్నాడు, ఉద్యోగం చేసుకున్నాడు, కంఫర్టబుల్ లైఫ్ ఉంది, హెల్దీ లైఫ్లో ఉన్నాడు. అయినా తమ దేశంలో దేవుని పట్టణం పాడైందని, మందిరముకు దెబ్బ తగిలిందని, అపవిత్రత జరిగిందని విని ఉన్న చోటనే కుప్ప కూర్చుని పోయి కుప్ప కూలిపోయి కొన్ని రోజుల పాటు ఏడ్చి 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 లేచి డ్యూటీకి వెళ్ళాడంట. ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడు తెలుసునా? మోకాళ్ళ మీద పడి, అయ్యా నీకు విరోధముగా ఇశ్రాయేలులు చేసిన పాపం నేను ఒప్పుకుంటున్నాను. పాపం చేసినాడు, తప్పు చేసినాడు, బలాదూరు తిరుగుతున్నాడు, కేసీకు చింత లేదు ఆడికి. ఇతను ఏడుతున్నాడు, తప్పు అయిపోయింది బాబు, ఆ తప్పులు నా మీద వేసుకున్నాను, నా నా పాప మనకు క్షమించేయని. మీకు ఒక మంచి మాట చెప్తాను, కడుపులో పెట్టుకో, ఎప్పటికైనా ఉపయోగపడుద్ది. పాపములో పడినవాడు తన తప్పును కూడా ఒప్పుకోడు, ఎవడో ఒకటి మీద నెట్టేస్తాడు. పాపుల కోసం ఏడ్చేవాడు ఇతరుల పాపాలు కూడా తన మీద వేసుకుంటాడు.